అందరికీ నమస్కారం. ఏ నక్షత్రంలో పుట్టిన వారు ఎలా ఉంటారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్విని ఇది మొదటి నక్షత్రం. అశ్విని నక్షత్రంలో 3 నక్షత్రాలు ఉన్నాయి మరియు దాని చిహ్నము అశ్వము అంటే గుర్రం. అశ్విని నక్షత్రానికి కేతువు అధిపతి. ఒక వ్యక్తి యొక్క జాతకంలో అశ్విని నక్షత్రంలో చంద్రుడు ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అందమైన విషయాల పట్ల తరచుగా ఆకర్షితులవుతాడు. భరణి. భరణి నక్షత్రం అన్ని నక్షత్రాలలో రెండవ స్థానంలో ఉంటుంది. భరణి నక్షత్రంలో జన్మించిన వారు చాలా మనోహరంగా మరియు అందంగా ఉంటారు. అలాంటి వ్యక్తులు విధేయులు, మేధావి మరియు జీవితంలో ఎల్లప్పుడూ లగ్జరీ మరియు శ్రేయస్సును ఇష్టపడతారు. కృత్తిక. కృత్తికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. కాబట్టి కృత్తికా నక్షత్రం వారిపై సూర్యుని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నక్షత్రం యొక్క దేవత అగ్ని మరియు దాని చిహ్నము మేక. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. రోహిణి. చంద్రుడు రోహిణి నక్షత్రానికి అధిపతి. ఇది ఎద్దుల బండి లేదా రథంతో ప్రతీక. జ్యోతిష్య శాస్త్రంలో ఇది మనసు యొక్క కారకం అని చెప్పబడింది. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు కొంత చంచలంగా ఉంటారు. వారు ఉన్నత జీవన ప్రమాణాలను కలిగి ఉంటారు, కానీ చాలా సృజనాత్మకంగా కూడా ఉంటారు. మృగశిర. కుజుడు ఈ రాశిపై ప్రభావం చూపిస్తాడు. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ధైర్యం, విధేయులు. వారు ప్రయాణం చేయడానికి మరియు జీవితంలో కొత్త విషయాలను అన్వేషించడానికి ఇష్టపడతారు. అయినప్పటికీ వారికి చెడు చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకునే ధోరణి కూడా ఉంటుంది. ఆర్ద్ర. ఆర్ద్ర నక్షత్రం వారిపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తులు ప్రకృతిలో భ్రమ కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో బాగా రాణిస్తారు. వారు మానసికంగా చాలా బలంగా ఉంటారు. పునర్వసు. పునర్వసు నక్షత్రానికి అధిపతి బృహస్పతి. ఈ నక్షత్రంలో పుట్టినవారు ప్రకృతి ప్రేమికులు. వారు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. అలాంటి వారికి చదవడం, రాయడం అంటే చాలా ఇష్టం. పుష్య నక్షత్రం. పుష్య నక్షత్రానికి అధిపతి శని. ఈ నక్షత్రంలో పుట్టినవారు కాస్త బద్ధకంగా ఉంటారు, కానీ ఎప్పుడూ ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. వారు చాలా ఆప్యాయంగా ఉంటారు. అలాంటి వ్యక్తుల జీవితంలో ఎప్పుడూ కొత్త పనులు చేయడానికి ఇష్టపడతారు.
ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ వ్యక్తులు శారీరకంగా ఆకర్షణీయంగా ఉంటారు. వారు తెలివైన వారు మరియు తెలివైన వారే, కానీ తరచుగా తమ జ్ఞానాన్ని తప్పుడు విషయాల్లో ఉపయోగిస్తారు. మాఘ నక్షత్రం. ఇది 27 నక్షత్రాలలో 10వ నక్షత్రం. ఈ నక్షత్రానికి సూర్యుడు అధిపతి. నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అయినప్పటికీ వారు కూడా తొందరపడి ప్రతిదీ చేయడానికి ఇష్టపడతారు. పూర్వ పాల్గుని. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎంతో గౌరవం పొందుతారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ ఎలాంటి అనవసరమైన వివాదాల్లో తలదూర్చరు. ఉత్తర పాల్గుని నక్షత్రం. సూర్యుడు ఉత్తర పాల్గుని నక్షత్రానికి అధిపతి. ఈ నక్షత్రంలో పుట్టినవారు తెలివైనవారు మరియు ధైర్యవంతులు. వారు తరచుగా తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి పట్ల చాలా దయతో మరియు సహాయకారిగా ఉంటారు. హస్త నక్షత్రం. ఈ నక్షత్రానికి చంద్రుడు అధిపతి. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు తరచుగా స్థిరమైన మనస్సు కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు చాలా నైపుణ్యం మరియు వృత్తిపరమైన స్వభావం కలిగి ఉంటారు. వారు విషయాలను సులభంగా నేర్చుకోవడంలో లేదా గ్రహించడంలో చాలా మంచివారు. చిత్తా నక్షత్రం. కుజుడు ఈ రాశిని పాలించే గ్రహం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు చాలా కోపంగా ఉంటారు. కానీ వారు కూడా నిర్భయంగా ఉంటారు. వారు అత్యంత శక్తివంతంగా ఉంటారు. స్వాతి నక్షత్రం. స్వాతి చాలా పవిత్రమైన నక్షత్రం. కానీ దాన్ని పాలించే గ్రహం రాహువు. ఈ నక్షత్రానికి చెందిన వారు ప్రదర్శనలు ఇవ్వడానికి ఇష్టపడరు. వారు ఆత్మర్ముఖులు మరియు వారి వస్తువులను ఎల్లప్పుడూ తమలో తాము ఉంచుకుంటారు. వారు గొప్ప సృజనాత్మకత కలిగిన శక్తి కలిగిన వారై ఉంటారు. విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి బృహస్పతి. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు మరియు ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు కమ్యూనికేషన్లో కూడా చాలా మంచివారు. వారు కూడా తమ పని పట్ల చాలా దృష్టి మరియు అంకితభావంతో ఉంటారు. అనురాధ నక్షత్రం. శని అనురాధ నక్షత్రాన్ని పాలించే గ్రహం. ఈ వ్యక్తులు ఆదర్శవాదులు, కానీ కొన్నిసార్లు స్వభావంలో కొంచెం కఠినంగా ఉంటారు. అయినప్పటికీ వారు చాలా కష్టపడి పనిచేసేవారు మరియు కృషిని నమ్ముతారు.
జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇది అశుభ రాశిలో కూడా లెక్కించబడుతుంది. అయినప్పటికీ ఈ నక్షత్రంలో పుట్టినవారు చాలా క్రమశిక్షణతో ఉంటారు. మూలా నక్షత్రం. ఈ నక్షత్రానికి కేతువు అధిపతి. ఇది ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న మూలాల సమూహం ద్వారా సూచించబడుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప డిటెక్టివ్ లేదా పరిశోధనాత్మక మనస్సు కలిగి ఉంటారు. అయినప్పటికీ వారు ఏ రకమైన ఆనందాన్ని పొందకముందే జీవితంలో తరచుగా నొప్పి మరియు బాధలను ఎదుర్కొంటారు. పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం అన్ని నక్షత్రాలలో 20వది. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు కళాభిమానులు. వారు తరచుగా ఇతరులను ప్రభావితం చేయడంలో లేదా తారుమారు చేయడంలో మంచివారు. అయినప్పటికీ కొన్నిసార్లు వారు తమ చంచల స్వభావం కారణంగా స్వీయ హానిలో మునిగిపోతారు. ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రాశికి సూర్యుడు అధిపతి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు చాలా ప్రేమగా మరియు మధురంగా మాట్లాడుతారు. వారు ఎల్లప్పుడూ ఆశావాద స్వభావం కలిగి ఉంటారు. శ్రవణ నక్షత్రం. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ వ్యక్తులు పూర్తిగా నిజాయితీగా ఉంటారు మరియు ఇతరులు చెప్పేది వింటారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ వ్యక్తుల జీవితంలో చాలా గౌరవం మరియు ప్రతిష్ట పొందుతారు. వారు చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు తరచుగా నృత్యం మరియు సంగీతం వైపు మొగ్గు చూపుతారు. శతభిష నక్షత్రం. ఈ రాశిని పాలించే గ్రహం రాహువు. ఈ వ్యక్తులు చాలా దృఢమైన మనస్సు కలిగి ఉంటారు. తమ జీవితంలో ఇతరుల జోక్యాన్ని ఇష్టపడరు. అలాంటి వారికి తాత్విక కోణం ఉంటుంది. వారు విషయాలను సులభంగా కమ్యూనికేట్ చేయడంలో కూడా మంచివారు. పూర్వభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి బృహస్పతి. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ నిజాయితీగా మరియు క్రమశిక్షణతో ఉంటారు. వారికి ఆధ్యాత్మికత పట్ల కనపడని మొగ్గు ఉంటుంది. వారు తరచుగా చాలా బాధ్యతాయుతంగా, ఆచరణాత్మకంగా మరియు జాగ్రత్తగా ఉంటారు.
ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు. ఈ వ్యక్తుల జీవితంలో చాలా వాస్తవిక విధానాన్ని కలిగి ఉంటారు. ఎంతో కష్టపడి తమ పేరు, కీర్తి, డబ్బు, విజయాలను సంపాదిస్తారు. అలాంటి వారు చాలా మృదు స్వభావం కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకే బాధపడతారు. ఇక రేవతి నక్షత్రం. ఈ నక్షత్రం అన్ని నక్షత్రాలలో చివరిది. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం బుధుడు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు చాలా ధైర్యంగా మరియు బలంగా ఉంటారు. వారు వారి సంస్కృతి మరియు సంప్రదాయాలలో బలంగా ముడిపడి ఉంటారు. అలాంటి వ్యక్తులు వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషకరమైన మరియు సానుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.